23 ఏళ్ళు అయ్యి ఉండొచ్చు. మేము తిరుపతి ఇస్కాన్లో ఉన్నాం. మేము కూడా చిన్నవాళ్ళమే. గుడి ఇస్కాన్ గుడి తెర తీలే, ఇంకా దేవుడికి నైవేద్యం పెడుతున్నారు. తెర తీసాక లోపలికి వెళ్ళాలి. బయట కూర్చున్నారు ఫ్యామిలీ. కూర్చుంటే ఒక చిన్ని పాప, స్తంభం గుండ్రంగా ఉంటే ఏం చేస్తారు పిల్లలు? ఇలా ఎలా చేయబెట్టి ఇలా తిరుగుతారు. అవునా? మనం కూడా చేసాం కదా, గిరగిరా తిరుగుతాం. అలా తిరుగుతున్నారు. నన్ను అల్లరి చేయకూడదు, మాట్లాడకూడదు అని అర్థం. అలా గిరగిర తిరుగుతుంటే మేము ఉండి నేను ఓ శ్రీకాకుళం ఆయన ఉన్నారు, శ్రీకాంత్ అని. ఏం పేరు అని అడిగాము. అలా తిరుగుతూ పావని అంది. మళ్ళీ తిరుగుతూ ఉన్నాను. మళ్ళీ మళ్ళీ అడిగాం ఓ 4-5 సార్లు. ఊరికే ఆ తెర తీసే లోపల మేము పిల్లలమే, అది చిన్నపిల్ల, అంటే 4-5 ఏళ్ళు ఉండొచ్చు. ఈ వాడికి పిల్లల్ని అనేసి ఉంటుంది, మరి పెద్ద అయిపోతుంది కదా. అలా 4-5 సార్లు అడిగాక మాకు తెలుసులే అన్నాం. మరి ఎందుకు అడిగావు? ఈ పావన ఎక్కడ కనబడితే చెప్తా. నీ పేరు తల్లి? నెక్స్ట్ పావన పక్కన జగదీశ్వరి, గిరిజా. నన్ను ముక్కు పడక నువ్వురా?
రేణుక.
రేణుక. రైట్. నువ్వురా తల్లి?
లత.
లత. లత మనం చెప్పుకుందాం ఒక కథ. కృష్ణే మనకి జత, అప్పుడు మనకు ఉన్నది వెత. వెత మీన్స్ ప్రాబ్లం. నెక్స్ట్
కావ్య.
మంచి పేర్లు ఏది ఒక్కరు కూడా పిచ్చి పేర్లు లేవు. ఒక అమ్మాయి ఇప్పుడు అమెరికాలో ఉంది, పెళ్ళైపోయింది, విజయవాడలో. ఓ 10 ఏళ్ల క్రితం ఎప్పుడో వాళ్ళ ఇంటికి వెళ్తే ఎప్పుడు వాళ్ళ అమ్మ చూడండి స్వామి ఎప్పుడూ కంప్లైంట్, మంచి పేరు పెట్టలేదంట. అమెరికా వెళ్ళి నాకు ఫోన్ చేసింది కూడా పెళ్ళి అయిపోయాక. ఇప్పుడు ఎక్కడ ఉందో ఏమిటో తెలియదు. ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళ అమ్మ స్వామి చెప్పండి స్వామి, లక్ష్మి చాలా ఓల్డ్ పేరు పెట్టానంట, కొంచెం మోడర్న్ పేరు పెట్టచ్చు కదా అని నన్ను తిప్పుతుంది. మంచి అమ్మాయి అంటే చెప్పాను, మా చెల్లి పేరు మహాలక్ష్మి, మా అక్క పేరు ధనలక్ష్మి, మా అమ్మ పేరు విజయలక్ష్మి, అది ఇక్కడ ఇక్కడ భాగ్యలక్ష్మి. లక్ష్మి అంటే ఏమిటి నాన్న? సంపదలకు నిలయం అని అంతే. మన పేర్లన్నీ మంచి పేరు. ఒకసారి రైల్లో ఉన్నాను తిరుపతిలో, బాగా గుర్తు, పద్మావతి ఎక్స్ప్రెస్. ఎవరో చిన్నపిల్ల ఆడుతుంది, ఏం పేరు అన్నారు. శేఖ. ఏదో తోకలాగా శేఖ ఏమిటి, దాన్ని ఏమంటుందో చిన్నపిల్లని వాళ్ళ అమ్మని అడిగారు, అమ్మ ఈ పేరు నువ్వే పెట్టావా, మీ ఆయన పెట్టారా? లేదండి, గూగుల్ తల్లి. గూగుల్ తల్లి, ప్రతి గూగుల్ తల్లే. వీళ్ళు బెటరు. మనకేం కరువు ఉన్నాయి? విష్ణు సహస్రనామం ఉంది, శివ సహస్రనామం ఉంది, లలితా సహస్రనామం ఉంది.
అంటే మంచి పేరు పెట్టారు. Please obey your parents, please obey your elders. Elders, మన మంచి కోరే వాళ్ళ పట్ల మనం వినయం కలిగి ఉండాలి. మీరు ఎదగండి, జీవితంలో గొప్ప స్థాయికి వెళ్ళండి, వచ్చే తరాన్ని నిర్మించండి. ఇది ఒక్కటే నేను చెప్పేది. ఇప్పుడు కిషోరు ఏం చెప్తారో మనం విందాం. అది చూద్దాం పూర్తి చేసి. ఇప్పుడు కిషోరు, ఈ ఆశ్రమం ఎప్పుడు పుట్టింది? ఏ నాన్న, ఇది కట్ చేసి మళ్ళీ తీస్తే బెస్ట్.